ఎంట్రీ అంటే ఇక్కడికి తీసుకురావాలి ఎండ్ పాయింట్కి.
హ్మ్.
ఇక్కడికి తీసుకొచ్చి జస్ట్ ముందుకంటే ఫస్ట్, సెకండ్ కూడా ఇదే ట్రాక్లో ఉంది.
హ్మ్.
ఇప్పుడు చూడకుండా వేయండి, ఫ్రంట్కి చూస్తూ First gear.
హ్మ్. Okay. First gear.
నేను చెప్తాను, కొంచెం ముందుకెళ్ళి దీనికన్నా గుద్దుకోవడం కానివ్వండి, మన కంట్రోల్లో లేకుండా ఇంకా అది కంటిన్యూగా వెళ్తూ ఉంటుంది, కానీ స్పీడ్ డ్రాప్ అవ్వదు, పెరగదు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తర్వాత మీరు ఏదైతే కారు పాడైపోతుంది, clutch Plates wear out అయిపోతాయి.
Okay. First ఫస్ట్ టైమ్‌కే పాడైద్దా లేకపోతే?
Hi friends, hello, welcome to Easy Drive. నేను మీ ఎంకే. ఫ్రెండ్స్, ఈ సిరీస్లో డే 2లో ఉన్నాం మనం SaiRaja గారితో. డే 2లో మనం నేర్చుకోబోయేది, డే 1లో మీరు ఆల్రెడీ సీట్ అంతా అడ్జస్ట్మెంట్ చేసుకున్నట్టున్నారు.
హ్మ్.
అలాగే ఏం మర్చిపోయారు, సీట్ బెల్ట్ ఒకటి మర్చిపోయారు.
హ్మ్.
సీట్ బెల్ట్ పెట్టేసుకోండి. First step, second step, third, fourth, fifth step అన్నీ చూసుకున్నారు. సీట్ బెల్ట్ ఒకటి మిస్ అయ్యారు, సీట్ బెల్ట్ పెట్టేసుకోండి.
హ్మ్.
ఓకే, ఈరోజు మనం డే 2లో clutch వేయించాలి, అలాగే గేర్స్ కూడా వేయించాలి. Clutch operation and gear operation మొత్తం అంతా స్టూడెంట్తోనే చేద్దాం. మనం ఎలా ఏంటి అనేది ఒకసారి బ్రీఫ్గా చెప్పేద్దాం. ఓకే, clutch గురించి చూద్దాం. చూడండి, clutch ఒకసారి మీ వైపు ఉన్న clutch ని లెఫ్ట్ లెగ్తో ఫుల్ క్లోజ్ చేసేయండి.
హ్మ్.
మీ రైట్ లెగ్ రాంగ్ ప్లేస్లో ఉంది, దాన్ని కరెక్ట్ ప్లేస్లో పెట్టేసేయండి. ఎస్, ఓకే, ఒకసారి లెగ్స్ మూమెంట్ కూడా,
హ్మ్.
ఓకే, లెగ్స్ మూమెంట్ చూడడానికి కూడా లెగ్స్ ఆన్ చేసేసాం.
హ్మ్.
లెగ్స్ మీకు వ్యూ ఉండడం కోసం లెగ్స్ కూడా ఆన్ చేసి పెట్టేసాం మనము. ఇప్పుడు చూడండి, clutch నేను ఇక్కడ చూపిస్తాను, క్లియర్గా ఉంటుంది.
హ్మ్.
clutch ఫుల్ క్లోజ్ చేశారు.
హ్మ్.
సో clutch ఒకసారి ఫుల్ ఓపెన్ చేయండి. ఓకే, clutch ఫుల్ ఓపెన్ చేస్తే మీ వైపు అయినా నా వైపు అయినా clutch బ్రేక్ రెండు ఆల్మోస్ట్ నియర్ బై దగ్గరగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అన్నిటికన్నా హైట్ ఉండేది clutch, సెకండ్ మిడిల్లో ఉండేది బ్రేక్.
ఓకే. హ్మ్.
ఈ యాక్సలేషన్ చూడండి బాగా డౌన్ ఉంటుంది.
అవును.
ఏ కార్కైనా సరే ఇలానే ఉంటాయి.
ఓకే.
లేదంటే clutch బ్రేక్ కొంచెం ఈక్వల్గా ప్యారలల్గా ఉంటాయి, యాక్సిలేటర్ మాత్రం డౌన్లో ఉంటుంది.
హ్మ్. ఓకే.
అదే ఆటోమేటిక్ కార్ అయితే ఇలాగ బ్రేక్ హైట్లో యాక్సిలేటర్ డౌన్లో ఉంటుంది, సేమ్ ఇలానే.
హ్మ్.
ఓకే, clutch ఫుల్ క్లోజ్ అంటేనేమో టోటల్ ఎండ్ పాయింట్ వరకు తీసుకెళ్ళి ఒక చిన్న సౌండ్ వస్తుంది చూడండి, అలాగా ఎండ్ పాయింట్ వరకు తీసుకెళ్ళిపోవడమే ఫుల్ క్లోజ్.
ఆ! వస్తుంది. ఓకే.
clutch ఎప్పుడు క్లోజ్ చేయమన్నా కానీ ఫుల్ క్లోజ్ చేయాలి.
హ్మ్.
ఎందుకు క్లోజ్ చేస్తాం, clutch ఎందుకు వాడతాము అంటే గేర్స్ వేయడానికి వాడతాము.
హ్మ్. ఓకే.
అలానే కార్ని జస్ట్ కొంచెం కొంచెంగా మూవ్ చేయడానికి ఈ clutch ని వాడతాం. ఫుల్ క్లోజ్ చేస్తాము, గేర్ వేస్తాము, స్మూత్గా సింపుల్గా ఫస్ట్ గేర్లో క్లచ్ని మొత్తం ఓపెన్ చేస్తే ఒక జర్క్ వచ్చి కార్ ఇంజన్ ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
కార్ వెయిట్ మొత్తం లోడ్ పడి వెళ్ళలేక ఇంజన్ స్టాప్ అయిపోతుంది.
ఓకే.
అలా కాకుండా మీరు కార్లో బాగా చిన్న కార్లు అనుకోండి, వెయిట్ తక్కువ ఉంటాయి, clutch ఓపెన్ చేయగానే జర్క్ వచ్చేసి ముందుకి జర్క్ వచ్చేసి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇలాగ జర్క్ వచ్చేసి కారు ఊగిపోతుంది, ఇంజిన్ మ్యాక్సిమం ఆగిపోతుంది 90% కార్స్లో.
హ్మ్. హ్మ్.
లేదంటే బాగా జర్క్ వచ్చి ముందుకు వెళ్ళి దీనికన్నా గుద్దుకోవడం కానివ్వండి, మన కంట్రోల్లో లేకుండా అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోయి ముందుకి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే.
అలా జరుగుతుంది. అందరికీ న్యూ లెర్నర్స్ మొత్తానికి అదే ప్రాబ్లం వస్తుంది మెయిన్.
హ్మ్.
సో ఫస్ట్ గేర్కి సెకండ్ గేర్కి సింపుల్గా ఒక చిన్న ట్రిక్ యూస్ చేసుకుంటే ఆ జర్క్ మూమెంట్ రాదు. ఓకే, అది ఎలానో చూద్దాం. ఫస్ట్ గేర్ వేసుకొని clutch ఫుల్ క్లోజ్ చేసుకుంటాం. ఫస్ట్ గేర్ వేసుకొని clutch మొత్తం ఓపెన్ చేయకుండా ఒక హాఫ్ ఓపెన్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్, ఇప్పుడు చూడండి కరెక్ట్గా హాఫ్ ఓపెన్ చేశారు.
హ్మ్.
హాఫ్ ఓపెన్ చేస్తే కరెక్ట్గా హాఫ్ అనే కాదు, కొన్ని కార్స్కి కొంచెం ఎక్కువ ఓపెన్ చేసి రావచ్చు, కొన్ని కార్స్కి తక్కువ ఓపెన్ చేయవలసి రావచ్చు.
హ్మ్.
దాన్ని ఏమంటారంటే biting point, clutch biting point.
హ్మ్.
Clutch biting point కొన్ని కార్స్కి ఎక్కువలో ఉంటుంది, కొన్ని కార్స్ కొన్నిటికి 25%లోనే ఉంటుంది, అంటే ఓపెన్.
హ్మ్. హ్మ్.
కొన్ని కార్స్కి 65% ఓపెన్ చేస్తే కానీ కార్లో మూమెంట్ రాదు.
హ్మ్.
ఆ మూమెంట్ లైట్గా మూమెంట్ రావడాన్నే clutch బైటింగ్ పాయింట్ అంటాం.
హ్మ్.
ఓకే, మనం రన్నింగ్ అయ్యేటప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే.
అట్లా clutch ఫుల్ క్లోజ్ చేసి గేర్ వేసుకొని ఇలా బైటింగ్ పాయింట్లో ఒక 4 సెకండ్స్ ఓపెన్ చేయాలి. అట్లా 4 సెకండ్స్ హోల్డ్ చేయాలి.
4 హోల్డ్ చేయాలి.
నిన్న మనము ఫస్ట్ గేర్లో మెల్లగా clutch మొత్తం ఓపెన్ చేసేస్తే ఒక మినిమం స్పీడ్ వెళ్తూ ఉంది.
హాఫ్‌లో.
నిన్న ఎంత స్పీడ్ వెళ్తుంది?
ఆ! 8.
బిలో 8, 6, 7 ఆ రేంజ్లో వెళ్తుంది.
బిలో 8. అవును.
అంత వెళ్ళాలి అంటే కార్కి ఒక 3 to 4 seconds కావాలి.
ఓకే.
ఆ 3 to 4 seconds మనం టైము clutch హాఫ్లో ఉంచి, అంటే బైటింగ్లో ఉంచి అలాగే హోల్డ్ చేయాలి.
హ్మ్.
అది మినిమం 4 సెకండ్స్. మ్యాక్సిమం మీరు ఎంతసేపు పెట్టినా 20 సెకండ్స్ పెట్టినా కానీ కార్ రీచ్ అవ్వాల్సిన ఫస్ట్ గేర్లో రీచ్ అవ్వాల్సిన 6, 7 స్పీడ్కి రీచ్ అయిపోయి ఇంకా అది కంటిన్యూగా వెళ్తూ ఉంటుంది, కానీ స్పీడ్ డ్రాప్ అవ్వదు, పెరగదు.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత మీరు ఏదైతే 4 సెకండ్స్ హోల్డ్ చేసి తర్వాత మీరు క్విక్గా అయినా సరే రిలీజ్ చేసేయచ్చు. చూడండి ఒకసారి క్లోజ్ చేయండి, హాఫ్ ఓపెన్ చేయండి.
హ్మ్. ఫస్ట్ గేర్‌కి ఆ!
ఇక్కడ బైటింగ్ ఉందనుకోండి, ఇక్కడ 4 సెకండ్స్ ఉంచేసి మొత్తం వదిలేసేయండి, అంతే.
హ్మ్.
అలా వదిలేసి అప్పటిదాకా బ్రేక్ దగ్గర ఉన్న రైట్ లెగ్ అప్పుడు ఎక్సలేటర్ దగ్గర తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఎక్సలేటర్ దగ్గర తీసుకెళ్ళి లైట్గా యూజ్ చేసుకోవాలి.
హ్మ్.
ఎంతవరకు యూజ్ చేస్తాము? ఫస్ట్ గేర్లో యాక్సిలేటరు 1.5 ఇట్లా స్లోగా లీనియర్గా ఇలాగ లైట్గా 1.5కి వెళ్ళి వెళ్ళగానే చూడండి, ఈ లెగ్ ఎక్సలేటర్ యూజ్ చేసేటప్పుడు ఈ clutch మొత్తం ఓపెన్ ఉండాలి, clutch ఎక్సలేటర్ యూజ్ చేస్తాం.
1.5. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు ఆపోజిట్ అనమాట, నార్త్ సౌత్ పోల్స్ లాగా ఆపోజిట్.
ఆ!
ఎక్సలేటర్ యూస్ చేస్తుంటే clutch మొత్తం ఓపెన్లో ఉండాలి, clutch క్లోజ్ చేస్తున్నామంటే ఎక్సలేటర్ ఓపెన్లో ఉండాలి.
ఓకే. ఓకే.
ఈ రెండు యూస్ చేసామంటే clutch ప్లేట్స్ పోతాయి, కార్ పాడైపోతుంది.
హుహు. ఓకే.
ఇప్పుడు చూడండి, నేను clutch క్లోజ్ చేసి ఎక్సలేటర్ చేసినా కానీ గేర్లో ఉన్న కారు వెళ్ళదు, గేర్లో లేకపోయినా కారు వెళ్ళదు.
హ్మ్.
హాఫ్ ఓపెన్ చేస్తే కొంచెం చిన్నగా వెళ్ళు అని బైటింగ్ కదా, ఆ టైంలో ఎక్సలేటర్ ఇస్తే హాఫ్ చిన్నగా వెళ్ళమని చెప్పి ఎక్సలేటర్ ఇస్తుంటే వెళ్ళలేదు, దానికి అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాక కారు పాడైపోతుంది, Clutch Plates wear out అయిపోతాయి.
ఆ! హ్మ్. హ్మ్. okay. first ఫస్ట్ టైమ్‌కే పాడైద్దా? లేకపోతే?
అంటే మీరు కొన్ని మోర్ టైమ్స్ యూస్ చేస్తే పాడవుతుంది.
ఓకే. ఓకే.
ఓకే, అలా
ఆ! ఓకే. ఓకే. అది మాత్రం కారణం. అట్లా చేయటం అనేది చెడిపోవడానికి కారణం.
అంతే అంతే.
ఓకే.
నెక్స్ట్ ఏం చెప్పుకున్నాం, ఇలా ఫస్ట్ clutch క్లోజ్ చేసి ఫస్ట్ గేర్ వేసుకొని స్లోగా బైటింగ్లో ఉంచేసి 4 సెకండ్స్ ఉంచిన తర్వాత మొత్తం ఓపెన్ చేసేసి ఎక్సలేటర్ చేసుకొని వెళ్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్గా 1.5 RPMకి వెళ్ళగానే చూడండి, రైట్ లెగ్ వదిలేసి left leg full close చేసి సెకండ్ గేర్లోకి షిఫ్ట్ అవుతాం.
Full close gear change. హ్మ్.
ఈసారి సెకండ్ గేర్లో ఇలాగ హాఫ్ ఓపెన్ చేసి బైటింగ్లో జస్ట్ 2 సెకండ్స్ ఉంటే చాలు, అంటే 1 2 వదిలేయచ్చు.
హ్మ్. ఆ! 2. హ్మ్.
వదిలేసి ఎక్సలేటర్ చేసుకొని స్మూత్గా ఇలా ఎక్సలేటర్ చేసుకొని RPM పెంచుకు మళ్ళీ 1.5కి వెళ్ళగానే right leg open, left leg close చేసేసి థర్డ్ గేర్లో వేసి ఈసారి హాఫ్లో ఉంచాల్సిన పని ఏం లేదు, అలా clutch మొత్తం ఓపెన్ చేసేసుకొని స్మూత్గా ఇలా క్విక్గా రిలీజ్ చేయకుండా స్మూత్గా ఆల్రెడీ కార్ రన్నింగ్లో ఉంటుంది కాబట్టి ఇలా ఓపెన్ చేసేసుకొని ఎక్సలేటర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు.
హ్మ్. మళ్ళీ గేర్ షిఫ్ట్. ఆ! హ్మ్. ఆల్రెడీ ఆ! హ్మ్. ఓకే.
ఈ గ్యాప్లో కూడా మీరు కాలు బ్రేక్ దగ్గర పెట్టుకోవాలంటే మీరు తొందరపడతారు, clutch వదిలి వదలక ముందే ఎక్సలేటర్ ఇవ్వడానికి తొందరపడతారు న్యూ లెర్నర్స్ తెలియక.
హ్మ్. ఆ! ఆ! ఆ!
సో అది ఇక్కడ ఉందనుకోండి కొంచెం సేఫ్ ఉంటుంది, clutch ప్లేట్స్ వేరే అవుట్ అయిపోకుండా ఉంటాయి.
ఓకే. ఓకే.
సో రైట్ లెగ్ మనం నేను చెప్పుకున్నట్టు రైట్ లెగ్ 2 సెకండ్స్ ఖాళీగా ఉన్నా సరే బ్రేక్ దగ్గర పార్కింగ్ అని చెప్పారు రైట్ లెగ్కి.
హ్మ్. అవునవును.
సో అలా యూజ్ చేసుకొని మనం third gear, fourth gear, fifth gear ఈ 3 గేర్స్కి మనం clutch ని ఇలా స్మూత్గా ఓపెన్, టోటల్ ఓపెన్ చేసేయచ్చు.
హ్మ్. ఓకే.
ఒక ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ని మేనేజ్ చేస్తే చాలు.
ఓకే.
ఇంకా గేర్స్ గురించి చూద్దాం. గేర్స్ అంటే clutch మొత్తం ఏం చేయాలి మనం, చేసేయండి, ఫుల్ క్లోజ్ చేసేయండి.
హ్మ్. ఫుల్ క్లోజ్.
అది సేఫ్టీగా నేను కూడా ఇలా కాల్ పెడతాను.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
ఇప్పుడు చూడండి ఇక్కడ గేర్స్ దీంట్లో మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతాయి.
ఆ!
ఇక్కడ first, second, third, Fourth అంటే ఇక్కడ ఫిఫ్త్ రివర్స్.
Second, third, fourth. హ్మ్. రివర్సు.
మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ థర్డ్ వేయాలి అనుకోండి, జస్ట్ ముందుకంటే చాలు, థర్డ్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్. ఓకే. ఆ!
ఫోర్త్ వేయాలనుకోండి, ఇక్కడికి వచ్చి ఆగి, ఇది న్యూట్రల్ లైన్ కదా, మీరు గేర్లో ఉందా న్యూట్రల్లో ఉందా అని ఇలా చెక్ చేస్తున్నారు.
జస్ట్ వెనక్కి ఆగి. అవును. హ్మ్.
ఇలా చెక్ చేసినప్పుడు మీరు ఇక్కడ చూపిస్తా చూడండి,
హ్మ్. హ్మ్.
ఇలా చెక్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఈ ఎండ్ పాయింట్కి ఇక్కడికి వచ్చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఆటోమేటిక్గా ఇలా వచ్చేస్తుంది.
అవును.
ఇటు సైడ్కి తీసుకెళ్ళినా కానీ ఇక్కడికి తీసుకెళ్ళినా కానీ మళ్ళీ ఇది మిడిల్కి వచ్చేస్తుంది.
హ్మ్.
అంటే అటు తీసుకెళ్ళినా ఇటు తీసుకెళ్ళినా న్యూట్రల్ లైన్లోకి ఎక్కడికి తీసుకెళ్ళినా కానీ సెంటర్లోకి వచ్చేస్తుంది.
హ్మ్.
అక్కడ కింద ఒక స్ప్రింగ్ మెకానిజం ఉంటుంది. ఆ స్ప్రింగ్ మెకానిజం అనేది మనం న్యూట్రల్ లైన్లో ఎక్కడ తీసుకెళ్ళినా సరే సెంటర్ 3కి 4కి మధ్యలో చూడండి, గేర్ రాడ్ మొత్తంలో సెంటర్ పాయింట్ ఇక్కడ ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
6 గేర్స్కి న్యూట్రల్ పాయింట్, అందుకని దీన్ని న్యూట్రల్ అన్నారు, సెంటర్ పాయింట్ ఉంటుంది.
ఆ!
సో థర్డ్ వేయాలంటే జస్ట్ ఊరికే అలా అంటే చాలు.
ఓకే. హ్మ్.
ఫోర్త్ వేయాలనుకోండి న్యూట్రల్ 4, అలాగే న్యూట్రల్ టచ్ అయినప్పుడు ఒక హాఫ్ సెకండ్ ఆగాలి, అప్పుడు మాత్రమే మనము నెక్స్ట్ గేర్లో ఎంగేజ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ థర్డ్ వేస్తాను చూడండి, న్యూట్రల్ థర్డ్, మళ్ళీ ఫోర్త్ వేస్తాను, న్యూట్రల్ 4 న్యూట్రల్.
హ్మ్. హ్మ్. 4. హ్మ్.
అదే ఫస్ట్ గేర్ కానీ సెకండ్ గేర్ కానీ వేయాలంటే ట్రాక్ సెంట్రల్ ట్రాక్ నుంచి ఫుల్ లెఫ్ట్ ట్రాక్లోకి ఎంట్రీ, అంటే ఇక్కడికి తీసుకురావాలి ఎండ్ పాయింట్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడికి తీసుకొచ్చి జస్ట్ ముందుకంటే ఫస్ట్, సెకండ్ కూడా ఇదే ట్రాక్లో ఉంది కాబట్టి పుష్ మూమెంట్ పైన కాకుండా ఇటు సైడ్ గుంచి న్యూట్రల్ సెకండ్, అంటే ఒక హాఫ్ సెకండ్ ఇక్కడ కూడా ఆగాను, మళ్ళీ ఎండ్ పాయింట్కి వచ్చాను.
హ్మ్. హ్మ్. సైడ్‌కి. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు సెకండ్ వేయాలి, న్యూట్రల్ ఇక్కడ వదిలేస్తే గేర్ రాడ్ ఎక్కడికి వస్తుంది, సెంటర్ పాయింట్కి వచ్చేస్తుంది.
హ్మ్. సెంటర్ పాయింట్‌కెళ్తది.
చూడండి, ఇప్పుడు third 4 second
హ్మ్. 4. Second.
first neutral.
First. హ్మ్.
Reverse వేయాలంటే full track change back reverse.
హ్మ్.
Okay, fifth వేయాలంటే ఫుల్ ట్రాక్ చేంజ్ ఫిఫ్త్.
హ్మ్.
మనం ఎటు ప్రెజర్ ఇస్తామో కరెక్ట్ గేర్స్ పడతాయి.
హ్మ్.
మనం ప్రెజర్ కరెక్ట్గా ఇవ్వకపోతే, సపోజ్ ఇక్కడ ఫస్ట్ వేసానండి, ఫస్ట్ వేసి ప్రెజర్ ఇటు సైడ్ ఇవ్వకుండా ఇలా లాగాను వెనక్కి, ఇలా లాగి వెనక్కి వేస్తే ఫోర్త్లోకి వెళ్ళిపోయింది, సెకండ్ పడకుండా.
ఓకే. హ్మ్. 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 న్యూట్రల్. ఫోర్త్‌లోకెళ్ళిపోయింది. హ్మ్.
అదే మీరు ఫస్ట్లో ఉన్న పుష్ మూమెంట్ ఇటు సైడ్ ఉంచి న్యూట్రల్ సెకండ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, సింపుల్గా మీకు చూపిస్తాను.
ఓకే. హ్మ్.
ఒకసారి మీ లెఫ్ట్ హ్యాండ్ ఇక్కడ పెట్టండి, ఇక్కడ గేర్ రాడ్ ఎలా ఉందో అలాగా ఇక్కడ పెట్టండి.
హ్మ్. హ్మ్.
కొంచెం ముందు కొంగి చేయి వెనక్కి పెట్టండి, షాడో పడుతుంది.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
ఇక్కడ 1 2 3 4 5 రివర్స్ ఇలానే ఉన్నాయి, ఇక్కడ సేమ్ ఇలానే ఉన్నాయి.
హ్మ్. రివర్స్. అవును. హ్మ్.
సో 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ ఇక్కడ మీకు ఎక్కడైతే ఈ ప్రెజర్ కనిపిస్తుంది చూసారా, హ్యాండ్లో పార్ట్ మీరు ఫస్ట్ వేయాలన్నా సెకండ్ వేయాలన్నా హ్యాండ్లో గేర్ రాడ్కి ఇక్కడ మాత్రమే టచ్ అవ్వాలి, థర్డ్ ఫోర్త్కి ఇక్కడ టచ్ అవ్వాలి, ఫిఫ్త్కి రివర్స్కి ఇక్కడ టచ్ అవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇలా పట్టుకొని ఇలా పట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
ఫస్ట్ కానీ సెకండ్ వేయాలంటే ఇలా పట్టుకొని
హ్మ్. హ్మ్. సైడ్ కానీ పైకి.
1
1.
Neutral, second.
Neutral, 2, second.
ఇట్లా పట్టుకొని ఇప్పుడు చూడండి, తీసేసి ఇలా స్ట్రైట్గా, ఫింగర్స్ క్లోజ్ కూడా అవసరం లేదు, ఊరికి అలా పైన జస్ట్ థర్డ్, fourth వేయండి, 4, మళ్ళీ neutral, first,
మామూలుగా ఇట్లా. ఓకే. Third, neutral, four, neutral, first,
second.
second.
అంత గట్టిగా కూడా అవసరం లేదు, జస్ట్ పై పైన.
Okay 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 okay.
చూడండి, పెన్ క్యాప్ పట్టుకోండి ఒకసారి.
ఇప్పుడు గేర్లో ఉంది, పర్లేదా?
పర్లేదు పర్లేదు పర్లేదు, clutch క్లోజ్ చేసిందిగా. చూడండి, ఈ పెన్ క్యాప్ పెట్టండి, ఎంత స్మూత్గా పెట్టారు అంత స్మూత్గా గేర్స్ పడతాయి.
ఓకే ఓకే
చూడండి, జస్ట్ ఒక ఫింగర్తో కూడా పడతాయి.
okay okay.
Neutral, third, neutral, four, neutral, push moment first, అంత ఈజీగా పడతాయి అన్నమాట. ఇప్పుడు వేయండి, first gear, second gear,
Okay. One, neutral, second gear, neutral, third gear, neutral, fourth gear.
third gear, fourth gear. Okay, ఒక సెకండ్, మళ్ళీ ఇంకొకసారి చూద్దాం.
న్యూట్రల్ పెట్టాను.
ఓకే, ఇప్పుడు చూడకుండా వేయండి, ఫ్రంట్కి చూస్తూ First gear నేను చెప్తాను, Fourth gear,
Okay. First gear. Okay. Fourth గేరా?
Third gear, చిన్నగా స్మూత్గా, మళ్ళీ గట్టిగా వేస్తున్నారు, second gear, third gear, first gear, fourth gear, yes, neutral.
ఓకే ఓకే, సరే సరే. Okay
Okay okay, second డేలో థీరీ పార్ట్ ఇది అనమాట.
okay. ఓకే.
clutch గురించి అలాగే గేర్స్ గురించి.
గేర్స్ గురించి, Acceleration, braking.
Clutch full open ఉంటేనే ఎక్సలేటర్ వాడాలి,
Clutch full open ఉంటే, ఓపెన్ అయిన తర్వాతే యాక్సలరేషన్ వాడాలి.
clutch మొత్తం ఓపెన్ అయిన తర్వాతనే ఎక్సలేటర్ యూజ్ చేయాలి.
ఓకే, ప్యారలల్ సౌత్ నార్త్ అట్లా అది.
అలాగే clutch ఫుల్ క్లోజ్ ఉంటేనే గేర్ వేయాలి, clutch ఫుల్ క్లోజ్ ఉంటేనే బ్రేక్ కూడా వేయాలి.
ఓకే.
ఓకే, బ్రేక్ వేయాలంటే ఆల్రెడీ clutch క్లోజ్ చేసి ఉండాలి, సేమ్ బైక్ లానే, కాకపోతే లెగ్ మూమెంట్ వస్తుంది అంతే.
బైక్ లాగా నాకు.
ఓకేనా?
ఓకే.
ఇంకేమైనా డౌట్ ఉందా?
ఆహా, లేదు.
ఓకే, ప్రాక్టీస్లోకి వెళ్దాం.
అంటే ఇప్పుడు ఈ clutch మాత్రం, clutch 50% అయితే ఓపెన్ చేసి జర్క్ వచ్చినాక 4 సెకండ్స్ హోల్డ్ చేయాలి.
చెప్పండి. 50% అనే కాదు, నేను మీకు అట్ట కరెక్ట్ ఒక నెంబర్ ఏం చెప్పను, సౌండ్ కాదు, కార్లో మూమెంట్ ఇప్పుడు మనం స్టార్ట్ చేసినప్పుడు మీకు చూపిస్తాను.
సౌండ్ని బట్టి కొంచెం. ఓకే ఓకే ఓకే.
కార్ చిన్న కదులుతూ ఉంటుంది, కొంచెం ఎక్కువ ఓపెన్ చేసినా ఇంజిన్ స్టాప్ అయిపోతుంది. అందరు ఫేస్ చేసే ప్రాబ్లం అదే.
ఓకే.
ఈరోజు మీరు కరెక్ట్ కొంచెం ఫోకస్డ్గా అది నేర్చుకోండి, ఆ clutch బైటింగ్ అనేది. రేపటి నుంచి మీరు ప్రతిరోజు clutch వాడతాం కాబట్టి ఆ జర్క్ లేకుండా ఇంజిన్ ఆగకుండా మీకు ఈజీగా వచ్చేస్తుంది.
ఓకే.